చెల్లి, నేను సండే స్కూల్కి వెళ్ళినప్పుడు రెండు సార్లు నా డ్రెస్ పాడైపోయింది. కానీ సార్ మూడోసారి వెళ్ళినప్పుడు ఏ ఆపద రాకుండా వెళ్ళిపోయింది చెల్లి.
దీన్ని బట్టి ఒక విషయం ఉంది చెప్తానక్క.
ఆ.
ఒక అతను చర్చికి వెళ్తున్నప్పుడు గోతులో పడిపోతారు. అప్పుడు అరే డ్రెస్ ఖరాబ్ అయిపోయిందని ఇంటికి వెళ్ళి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని మళ్ళీ రెండోసారి చర్చికి వెళ్తారు. అప్పుడు జాగ్రత్తగా వెళ్తూ ఉంటారు. అప్పుడు ఎవరో వెనకాల నుంచి తోసినట్టు అ- అనిపించి పడిపోతాడు.
ఉమ్, ఉమ్,
అప్- ఫ- మొదటిసారి గోతిలో పడ్డారు, రెండోసారి పడతారు.
ఉమ్,
మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని చర్చికి వెళ్తూ ఉన్నప్పుడు ఉమ్, ఒక ముసలాయన కనబడతారు. ఆ ముసలాయన అతన్ని చూసి ఆ లోయ దా ఆమ్, ఆ గుంతలు గుంత దాటిచ్చారు.
ఉమ్,
ఆ గుంత దాటిస్తారు.
ఉమ్,
ఆ గుంత దాటిచ్చి ఈ చర్చికి తీసుకెళ్ళినప్పుడు ఆయన చర్చికి వెళ్తున్నప్పుడు ఆయన ఆ ముసలాయనతో అంటారు, మీరు నాకు సహాయం చేశారు కదా గుంతలో పడకుండా, అందుకే మీరు కూడా రావచ్చు కదా చర్చికి అంటే రాను అన్నారు.
ఉమ్.
ఎందుకు నాకు సహాయం చేసిన మీరు ఎందుకు రావట్లేదు అంటే నేను అపవాదిని అనేసి ఆయన చెప్తారు. మొదటిసారి గొం గుంతలో పడడానికి ఈ- నే నేనే కారకుని. రె- మొదటిసారి దేవుడు నీ పాపాలు క్షమించాడు. రెండోసారి పడి ప- పడేశాను. అప్పుడు మీ కుటుంబాన్ని అంతా దేవుడు పాపాలు క్షమించాడు. మూడోసారి కూడా పడేస్తే మీ గ్రామస్తులు అందరి పాపాలు క్షమిస్తారు అని, అందుకే నేను నీకు గుంతలో పడకుండా జాగ్రత్తగా తీసుకొచ్చాను అనేసి అపవాది చెప్తాడు. ఈ స్టోరీ బట్టి మీకు ఏంటి అర్థమైంది అక్క?
మా సత్క్రియలను ఓపికగా చేయుచు మహిమ ఘనత అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. రోమా ఇరవై రెండో అధ్యాయము ఏడవ వచనం. ఈ స్టోరీ బట్టి ఇంకా ఓపికగా ఉండాలని నాకు అర్థమైంది చెల్లి. అంటే నేను ఫ- మొదటిసారి ప నా డ్రెస్ పాడైపోయినప్పుడు దేవుడు నాకు ఓపికగా వెళ్ళి నేను మళ్ళీ వచ్చాను కదా. దేవుడు నన్ను మూడోసారి పడకుండా కాపాడాడు. Praise the Lord. God bless you.
Bless God bless you.